ఐపీఎస్ అధికారి పీవీ సునీల్ కుమార్ పై కూటమి ప్రభుత్వం వేధింపులకి పాల్పడుతుందని దళిత ప్రజా సంఘాల నాయకులు ధ్వజమెత్తారు. Guntur అంబేద్కర్ భవన్లో దళిత ప్రజా సంఘాల నాయకులు విద్యాసాగర్, నీలాంబరం, రవికుమార్, అరుణ్ కుమార్, శేషయ్య బుధవారం మీడియాతో మాట్లాడారు. పీవీ సునీల్ కుమార్ పై రాష్ట్ర ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఒక ఐపీఎస్ అధికారిని సస్పెండ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని చెప్పారు. దళితుడు అయినందునే వేధింపులకి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డీజీపీ హోదా రాకుండా ఉండేందుకు కుట్రలు జరుగుతున్నాయని తెలిపారు.
సిగ్గు సిగ్గు పివి సునీల్ గారిని సస్పెండ్ చేయటం సిగ్గు సిగ్గు. తక్షణమే పివి సునీల్ గారి మీద సస్పెండ్ ఎత్తివేయాలి. పివి సునీల్ గారి మీద సస్పెండ్ ఎత్తివేయాలి. పివి సునీల్ కుమార్ గారిని ఎమ్మటే డ్యూటీలో తీసుకోవాలి. సిగ్గు సిగ్గు ఐపీఎస్ అధికారులు ఇబ్బంది పెట్టడం.
సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ గారిని సస్పెన్షన్ చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల తరఫున, వీసీకే పార్టీ తరఫున ఖండిస్తున్నాం. సునీల్ కుమార్ గారిని సస్పెండ్ చేయడం అనేది కేవలం అది ప్రతీకార చర్య మాత్రం, అది కుల వివక్షత కూడా. ఆయన ఇప్పుడున్నటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ తర్వాత డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ పదవికి ఆయన పూర్తి అర్హతలతో ఉన్నవాడు. తదుపరి ఆంధ్ర రాష్ట్రానికి, AndhraPradesh కి డీజీపీ కావాల్సినటువంటి వ్యక్తిని సస్పెండ్ చేశారు. శనివారం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి ఆ నియామకాలకు సంబంధించినటువంటి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మీరు డీజీపీగా ఉండటానికి సుముఖులేనా అని సునీల్ కుమార్ గారిని ప్రభుత్వం అడిగి ఆయన దగ్గర ఆ సుముఖమేననేటువంటి లెటర్ తీసుకుని యూపీఎస్సీకి పంపించడానికి తీసుకుని శనివారం ఆదివారం సస్పెండ్ చేసేశారు. గత కొన్ని నెలలుగా ఆయన మీద ఆయన రఘురామకృష్ణరాజు గారి కేసులో కస్టోడియల్ టార్చర్లో ముద్దాయిగా ఉన్నాడు, కస్టోడియల్ టార్చర్కి పాల్పడ్డాడని కొంతకాలం ప్రచారం చేశారు. ఆ కస్టోడియల్ టార్చర్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఒక్కటి కూడా దొరక్కపోయేసరికి డీజీపీ నియామకం జరగట కాలం ముందుకు వస్తున్నప్పుడు ఆ డీజీపీ కాలానికి సంబంధించినటువంటిది ఆయన్ని తప్పించడం కోసం ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ వేసినప్పుడు ఆ కమిషను ఇదిగో పలానా కారణాల వల్ల ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి, ఈ ఆరోపణల్ని మేము దర్యాప్తు చేయడానికి ఒక కమిషన్ వేసామని చెప్పాల. ఆయన సస్పెండ్ చేయడం కోసం కారణాలు ఎత్తుక్కుంటా పోయి చివరికి ఏం చెప్పారంటే ఆయన విదేశాలకు వెళ్ళాడని చెబుతున్నారు. విదే
ఈరోజు ఈ ప్రెస్ మీటు ప్రత్యేకత ఏంటంటే, రాష్ట్ర డీజీపీ క్యాడర్లో ఉన్న ఒక ఒక ఐపీఎస్ అధికారి శ్రీ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారిని మూడు రోజుల క్రితం ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేశారంటే, చిన్న ఫీబుల్ కాజు, మీనింగ్లెస్ కాజు ఒకటి పెట్టి ఆయన ఏదో పర్మిషన్ లేకుండా విదేశాలకు వెళ్ళారు అనే కారణం మీద సస్పెండ్ చేసింది. మేము ఈ కుల సంఘాల తరఫున, అందరి తరఫున ఈ సస్పెన్షన్ ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా ఎందుకంటే ఆయన విదేశాలకు వెళ్ళేటప్పుడు లీవ్ పర్మిషన్ గవర్నమెంటే ఇస్తుంది. వితౌట్ గివింగ్ లీవ్ పర్మిషన్ ఏ అధికారి కంట్రీ దాటి వెళ్ళడు. అక్కడ లీవ్ పర్మిషన్ ఇచ్చిందంటే పర్మిషన్ ఇచ్చేసినట్టు. మోర్ ఓవర్ ఏమన్నా ఆఫీస్ ఆర్డర్స్ ఉంటే వచ్చిన తర్వాత అరే ఇది చేసుకో చూసుకోవచ్చు, లేదా ముందుగానే తీసుకుని వెళ్ళొచ్చు. అది రెగ్యులర్గా జరిగే పని, అది క్రియ. ఇకపోతే ఈ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రూలింగ్లో ఉన్నప్పుడు కూడా దెందులూరులో ఒక మహిళా ఎస్సీ అధికారిని చాలా ఘోరంగా అవమానించి చాలా ఇచ్చేసింది. దాని పర్యవసానం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అనుభవించారు, గవర్నమెంట్ పోయింది. మళ్ళీ అదే వైసీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు డాక్టర్ సునీల్ సుధాకర్ అనే అతన్ని చిన్న కాజ్ మీద ఎన్నో బాధలు పెట్టి ఆయన ఆత్మహత్యకు చేసుకునే విధంగా ప్రేరేపించింది. సో పబ్లిక్ గమనిస్తున్నారు, ఒక పర్టికులర్ కమ్యూనిటీని, మాల జాతిని, మాల ఆఫీసర్ని, ఎస్సీ ఆఫీసర్ని, బీసీ ఆఫీసర్ని టార్గెట్ చేస్తూ గవర్నమెంట్ ఒక మ మనువాద మత్తులో చేస్తున్న వికృత క్రీడలు కనిపిస్తున్నాయి. ప్రజలందరూ గమనిస్తున్నారు, దీని పర్యవసానం తర్వాత అనుభవిస్తారు. I'm humbly requesting the present government, C M Chandrababu గారు, మీరు ఇమీడియట్గా ఈ కాజ్ తీసుకుని సునీల్ కుమార్ గారి సస్పెన్షన్ని రివోక్ చేసి సార్ని ఇమీడియట్గా డ్యూటీలో తీసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.